జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం జూన్ మాసం ధనుస్సు రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు బాగున్నాయి. కొత్త అవకాశాలు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో ఆదాయ మార్గాల్ని పెంచుకోగలుగుతారు. దీనివల్ల మానసికమైనటువంటి సంతోషం కలుగుతుంది. ఎంతో కాలంగా వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి మీకు అభివృద్ధి లభిస్తుంది, సానుకూలవంతమవుతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాలని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో జీవిత లక్ష్యాన్ని సాధించడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవుతూ ఉంటాయి. నూతన గృహానికి సంబంధించిన ఆలోచనలు అవ్వచ్చు, గృహోపకరణాలు కొనటం అవ్వచ్చు, వాహన సంబంధమైనటువంటి విషయాలు అవ్వచ్చు. ఇవి అత్యంత అనుకూలవంతంగా ఉండబోతున్నాయి. గృహ నిర్మాణ సంబంధమైన అంశాలు, గృహారంభ సంబంధమైన స్థితిగతులకి ఇది అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయం. స్నేహితుల వల్ల, కొంతమంది సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సాహచర్యం వల్ల పరిస్థితులన్నీ కూడా సానుకూలవంతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని పొందేటువంటి అవకాశం కనపడుతుంది. జీవితంలో ఏదో సాధించాలి, అత్యున్నతమైనటువంటి శిఖరాల్ని అధిరోహించడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో సఫలీకృతం కావట్లేదన్నటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి నుంచి మీరు బయటపడతారు. అనుకూలవంతమైనటువంటి అవకాశాలు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్ని విస్తరించేటువంటి అవకాశం ఉంది. కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలు, కుటుంబ సభ్యులు, మిత్రుల యొక్క సహాయ సహకార చర్యల వల్ల చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు మీరు వెళ్ళేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది.
జీవన గమనంలో తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్త. పెద్దలకు సంబంధించినటువంటి ఆరోగ్య విషయంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు రావటం, వారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో సమస్యలు రావటం జరిగే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన విషయాల్ని విస్తరించడానికి గాను దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. ఈ దూర ప్రాంత ప్రయాణాల వల్ల అదృష్టం కలిసి రావటంతో పాటుగా మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవసరానికి తగ్గట్టుగా ఆదాయ మార్గాల్ని తప్పనిసరిగా పెంచుకునేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ప్రత్యేకించి జీవితంలో మీ మనసుకు బాగా ఇష్టమైనటువంటి వ్యక్తులతో కలిసి విందులు, వినోదాలు, విహారయాత్రలకు వెళ్ళేటువంటి అవకాశం కనపడుతుంది. మీరు ముందుండి కుటుంబంలో ఒక శుభకార్యాన్ని నిర్వహించగలిగినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. సమాజంలో కూడా ఖ్యాతి పెరుగుతుంది. ఒక ముఖ్యమైనటువంటి అంశం కోసం మీరు చేసే ప్రయత్నం సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి పనులు స్తంభించిపోయి ఉన్నాయనుకున్నటువంటి పరిస్థితులు సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో అనుకూలవంతమయ్యే అవకాశం ఉంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. అయితే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, మీ కుటుంబ నిర్వహణ కోసం అవ్వచ్చు, ఆదాయ మార్గాలు ఎలాగైతే పెరుగుతూ ఉంటాయో ఖర్చులు కూడా అదుపు చేయలేకపోతూ ఉంటారు. అధికంగా ఖర్చులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆదాయ మార్గాల్ని పెంచుకోవటమే కాదు, ఖర్చుల్ని నియంత్రించుకోవటం వల్ల ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు లేకుండా ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో సీజనల్గా వచ్చేటువంటి అనారోగ్య సూచనలు, కొన్ని రకాలైనటువంటి అంటువ్యాధులు, ఇన్ఫెక్షన్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆరోగ్య సంబంధమైనటువంటి పరిస్థితులను కూడా ఒక్కసారి పరిశీలించండి. ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి కాలం.
పదవీ ప్రాప్తి కోసం, అవకాశం కోసం ఎదురు చూసే వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి శుభవార్తలు వింటారు. దూరదేశం, దూర రాష్ట్రానికి సంబంధించిన కొంతమంది వ్యక్తుల నుండి శుభవార్తలు మీరు వినేటువంటి అవకాశం ఉంది. వారి ద్వారా సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కొనసాగుతుంది. నిరుద్యోగులకి, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి కాలం. వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ గడియలు వచ్చేటువంటి అవకాశం గోచరిస్తుంది. విశేషవంతమైనటువంటి గురుదేవతా స్వరూపాలని ఆరాధన చేసిన దత్తాత్రేయ స్వామివారు, వీరబ్రహ్మేంద్ర స్వామివారు, దక్షిణామూర్తి ఇలాంటి గురు పరంపరని పూజించిన, గురువారం పూట సమీప ప్రాంగణంలోని గురుదేవత ఆలయ ప్రాంగణానికి వెళ్ళి ఇప్ప నూనెతో దీపారాధన చేయించిన, శనగలు లేదా శనగపిండితో తయారు చేసిన నివేదనని దేవగురువు అయినటువంటి బృహస్పతి ప్రీత్యర్థము ఇటువంటి గురుదేవతా స్వరూపాల గనక నివేదన పెట్టిన సానుకూలవంతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు మీరు పొందేటువంటి అవకాశం ఉంది. గురువారం గురువారం నియమనిష్టలతో కూడినటువంటి జీవన విధానంతో ఉంటూ గురు సంబంధమైనటువంటి దేవతామూర్తులని గనక ఆరాధన చేయగలిగితే అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా సానుకూలవంతంగా మారటం వల్ల ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం కనబడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.